సిస్టర్స్, ఈరోజు మనం చూసేది లెనిన్ మెటీరియల్. ఇది ప్యూర్ లెనిన్ మెటీరియల్లో వస్తుందండి. లాస్ట్ టైం మనం పెట్టాము, 100 చీరలు తెప్పించాము, చాలా ఫాస్ట్గా అయిపోయాయి. తర్వాత కూడా చెప్పాను రీస్టాక్ అయితే చేపిస్తాను అని చెప్పి, అప్పుడు ఆర్డర్ పెడితే మనకి ఇప్పుడు వచ్చాయన్నమాట. ఇవి వచ్చి కూడా మనం పెట్టి కూడా వీడియో ఒక 10 డేస్ అవుతున్నట్టుందండి. లెనిన్ మెటీరియల్లో వస్తుంది. దీంట్లో కనుక చందేరి కూడా మిక్స్ ఉంటే మీకు 599 రూపీస్కి వచ్చేస్తుంది. ఇది చెన్నై నుంచి ఒక సిస్టర్ ఈ శారీస్ని, ఇదే క్వాలిటీ లెనిన్ మెటీరియల్లో ఉన్నటువంటి శారీస్ని 799 రూపీస్కి సేల్ చేస్తున్నారు. మనం ఇంకా 100 రూపీస్ తక్కువలోనే సేల్ చేస్తున్నాము. చందేరి మిక్స్ ఉంటే కూడా చెప్పాను కదా మీకు రేట్ తక్కువే ఉంటుందని. అలాగే నేను వేసుకున్న బ్లాక్ బీడ్స్ కూడా మీకు చూపిస్తాను సిస్టర్స్, చాలా బాగున్నాయి. ఫస్ట్ నేను మీకు ఒక శారీ అయితే ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాము, ఒకసారి చూడండి, చదవండి, తర్వాత శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? మెటీరియల్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, మంచి మెటీరియల్ వస్తుంది. కింద 3 నెంబర్స్ ఇచ్చాము. 3 నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది, కానీ స్కానర్కి పే చేయాలి. మీరు 3 నెంబర్స్లో ఏ నెంబర్కైనా కాంటాక్ట్ అవ్వండి, కానీ అదే నెంబర్కి కంటిన్యూ చేయండి ఆ శారీకి సంబంధించి. మళ్ళీ అక్కడ స్క్రీన్ షాట్ పెట్టి మళ్ళీ ఇంకొక నెంబర్లో స్క్రీన్ షాట్ పెడితే కనుక మా పిల్లలు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు, కాబట్టి అలా పెట్టొద్దు. మాకు మళ్ళీ ఒక 2 అవర్స్ టైం వేస్ట్ అవుతుంది, ఎవరు మళ్ళీ డబల్ ప్లేసెస్లో మనకి మెన్షన్ చేశారు అనేది. ఓకే, మనకి పోస్టల్ సర్వీస్ లేదు, ఓన్లీ డిటీడీసీ సర్వీస్ మాత్రమే ఉంది. కాబట్టి మీరు ఓన్లీ డిటీడీసీ ఉన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. లేదు పోస్టల్ ఉన్న వాళ్ళకి కూడా ఈ శారీస్ నచ్చాయంటే మీకు నియర్ బై ఉన్నటువంటి డిటీడీసీ నెంబర్ ఇచ్చారనుకోండి, అంటే ఏమంటారు పిన్ కోడ్ నెంబర్, మీరు వాళ్ళు వచ్చిన తర్వాత మీకు కాల్ చేస్తారు, మీరు ఆ ఏరియాకి వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది. పోస్టల్ ఏంటి అంటే చాలా ప్రాబ్లం అవుతుంది, చాలా పార్సల్స్ మిస్ అయిపోతున్నాయి పోస్టల్లో, అడగడానికి ఛాన్స్ ఉండదు మనకి. పోస్టల్లో మనకి గవర్నమెంట్ది కాబట్టి ఎవరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోరనమాట. సో మన దగ్గర స్టాక్ అయితే 100 చీరలు మళ్ళీ వచ్చాయండి. ఇన్ కేస్ కనుక అయిపోతే మళ్ళీ తెప్పిస్తాం, ఓకేనా? చాలా బాగున్నాయి, కట్టుకున్న చాలా బాగుంటుంది. నేను పర్సనల్గా ఒక శారీ అయితే తీసుకున్నాను, దాని బ్లౌజే ఇది. నేను ఇలా డిజైన్ చేయించుకున్నాను బ్లౌజ్ని. నుంచున్నాక మళ్ళీ చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది శారీ ఏంటి అనేది. ఫస్ట్ ఒకటైతే మ్యాట్ మీద చూపిస్తాను. ఈ శారీ చూపించిన తర్వాత నేను వేసుకునేటువంటి ఈ బ్లాక్ బీడ్స్ చూపిస్తాను. చాలా బాగున్నాయి. సింపుల్గా మనం చిన్న చిన్న అకేషన్స్కి వేసుకోవడానికి బాగుంటుంది. సింపుల్గా మనం ఎవరింటికన్నా వెళ్తున్నప్పుడు అట్లా మనం వేసుకుంటూ ఉంటాం కదా, అట్లా ఒక్కటే ఎప్పుడు గోల్డ్ కొనేసి ఒక్కటే వేసుకునేది లేకుండా ఇప్పుడు అసలు మనకి 1 గ్రామ్ గోల్డ్లో కానీ ఇలాంటి జ్యువెలరీ మనకి ఏమంటారు ఇమిటేషన్ జ్యువెలరీ చాలా వచ్చేసింది. ఓకే, చక్కగా రకరకాలుగా వేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి మనకి అది తీయండమ్మా, ఇది మనకి టోటల్గా శారీ అండి. చూడండి, రెండు వైపులా కూడా ఫ్లవర్స్ ఇచ్చారు మంచిగా. శారీ మొత్తం కూడా అండి బిస్కెట్ కలర్ ఉంటుంది అనమాట, వీట్ కలర్ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది. ఆ కలర్ శారీకి టూ సైడ్స్ కూడా ఇట్లా బోర్డర్ అయితే ఇచ్చారు. కొంచెం కిందకు పెట్టి చూపించమా డిజైన్ అంతా కూడా శారీ మొత్తం కవర్ అయ్యేలాగా ఇలా వస్తుంది. చాలా బాగుంటుందండి, నార్మల్ వాష్ చేసుకోవచ్చు. ఇది సమ్మర్లో కట్టుకోవడానికి కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్, చిన్న టాజిల్స్ కూడా ఇచ్చారు, కాటన్ థ్రెడ్తో టాజిల్స్ అయితే ఇచ్చారు. దీనికి ఇంకొకటి అండి, గోల్డ్ కలర్ బోర్డర్ కూడా వచ్చింది, చిన్న గోల్డ్ కలర్ బోర్డర్. ఇది నేను నిలబడి శారీ చూపిస్తాను కదా, అప్పుడు నేను మీకు చూపిస్తాను. అలాగే ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ ఇలా, ఇది శారీకి వచ్చిన బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా ప్రింటెడ్ బ్లౌజ్, సేమ్ బ్లౌజ్ సింపుల్గా ఆఫీస్కి కట్టుకోవడానికి కూడా చాలా నీట్గా చాలా డిగ్నిఫైడ్గా అయితే ఉంటుంది. చక్కగా కింద డిస్క్రిప్షన్ చూడండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. అలాగే మా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అంటే కనుక తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి గ్రూప్లో జాయిన్ చేయండి అని చెప్తే కనుక గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేస్తారు. మాకు స్టేటస్ పెట్టడానికి అవ్వట్లేదు సిస్టర్, 56 అని లాస్ట్లో వస్తుంది కదా, ఇక్కడ ఫస్ట్లో ఉన్న నెంబర్, ఈ నెంబర్కి వాట్సాప్ పెట్టడానికి అవ్వట్లేదు. 9:30కి వీడియో వస్తే అది ఏ 12కో 1కో మొత్తం శారీస్ అన్నీ అయిపోయిన తర్వాత స్టేటస్ వెళ్తుంది. అప్పుడు అడిగిన సిస్టర్స్ ఏమంటున్నారు, ఇప్పుడే కదా మీరు స్టేటస్ పెట్టింది అంటున్నారు. మేము పెట్టింది 9:30కే పెడుతున్నాం, కానీ అది పోవట్లేదు. ఎందుకంటే ఒక 40-50 వేల కాంటాక్ట్స్కి వెళ్ళాలంటే చాలా టైం తీసుకుంటుంది కదా, అది మాకు ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యారనుకోండి, ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇలా వీడియో అప్లోడ్ చేసి పబ్లిక్లోకి వెళ్ళగానే మీకు ఇలా మీకు వాట్సాప్లో పెట్టేస్తారు. వెంటనే మీరు శారీస్ అయితే ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు నేను బ్లాక్ బీడ్స్ మీకు కొంచెం దగ్గరగా చూపిస్తా. ఇలాంటి చిన్న చిన్న శారీస్కి కూడా అండి, అంటే తక్కువ రేట్ శారీస్కి కూడా ఇలా మనకి కలర్ఫుల్గా బ్లాక్ బీడ్స్ వేసుకుంటే చాలా నిండుగా కనబడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది మీకు ఇప్పుడు దగ్గరగా చూపిస్తా. ఇది మనకి పెండెంట్ చూడండి ఎలా ఉందో, లాకెట్ అనేది చక్కగా లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చారు. ఇందులో మనకి గ్రీన్ కలర్ బీడ్స్ కూడా, స్టోన్స్ కూడా యాడ్ చేశారు. కిందంతా కూడా మువ్వలు ఇలా వచ్చాయి. చాలా అంటే చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. కొంచెం పెద్దగా కూడా ఉంది లాకెట్ అనేది, నిండుగా కనిపిస్తుంది. అలాగే చైన్ కూడా చూడండి, ఇది మనకి నాకు ఎన్ని ఇంచెస్ అనేది ఐడియా లేదు, కానీ నేను వేసుకుంటే మాత్రం ఇక్కడికైతే వచ్చింది. ఓకే, అంటే మీడియం రేంజ్ అని నేను అనుకుంటున్నాను. ఇది కావాలి అంటే కనుక మీరు స్క్రీన్ షాట్ ఇలా తీసుకుంటే సరిపోదు సిస్టర్స్. ఇది కోడ్ నెంబర్ వచ్చేసి 11 అనమాట. కోడ్ నెంబర్ 11, కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 515 రూపీస్, 515 రూపాయలు. ఇలా తీసుకుంటే మా వాళ్ళకి ఈ కోడ్ ఉన్నటువంటి డిజైన్ ఉన్న బ్లాక్ బీడ్స్ చైన్ అడుగుతున్నారు అనేది వాళ్ళకి ఐడియా వస్తుంది. ఇలా ఎవ్రీడే కూడా నేను మీకు ఒకటి చూపిస్తాను, ఏదో ఒక జ్యువెలరీ నాకు నచ్చినది, బాగా బాగుంది, వేసుకుంటే బాగుంటుంది, అలాగే సింపుల్గా ఉంది, రేట్ కూడా మనకి రీజనబుల్ రేట్లో ఉన్నవి అన్నవి చూపిస్తాను. మళ్ళీ ఒక్కసారి లాకెట్ అయితే చూసుకోండి.
ఇది వచ్చేసి మనకి గోల్డ్ కోటెడ్ అనమాట. గోల్డ్ కోటెడ్లో వస్తుంది. ఓకే, ఏదైనా జాగ్రత్త చేసుకునే విధంగా జాగ్రత్త చేసుకుంటే కనుక మీకు ఎంత లాంగ్ రన్ అయినా వస్తుంది అనమాట. కవర్లో పెట్టుకోవాలి. కొంచెం ఒక మీరు వాడిన తర్వాత ఒక 15 to 20 minutes ఏదైనా స్వెట్టింగ్ ఉన్నా ఆరిపోయేలాగా మీరు గాలికి పెట్టేసి కొంచెం నార్మల్గా విడిగా వదిలేసి ఒక 15 మినిట్స్ ఒక 20 మినిట్స్ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ లోపు మీరు ఏదైనా కవర్లో పెట్టేసుకుని జాగ్రత్త చేసుకుంటే కనుక ఎన్ని రోజులైనా కూడా వస్తుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు నేను నుంచుని మీకు శారీ ఎలా ఉంది అనేది చూపిస్తాను. నేను కట్టుకున్న శారీ ఒకసారి చూపిస్తానండి. నేను కూడా ఈ శారీ తీసుకున్నాను అని చెప్పాను కదా. ఫస్ట్ అయితే మీకు బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసరికి నేను ఇట్లా బటర్ఫ్లై మోడల్లో పెట్టించుకున్నా, ఎందుకంటే నాకు ఈ డిజైన్ అనేది బాగా నచ్చింది, చాలా మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇంతకు ముందు కాలంలో అంటే మనకి ఇలా థ్రెడ్ అనేది పెట్టుకునే వాళ్ళు విడిగా కట్టుకునేలాగా, ఇప్పుడు అలా కాకుండా బటన్స్తో పెడుతున్నారు కదా. నేను నెక్ అనేది ఇలా డిజైన్ చేయించుకున్నాను. ఒక్కసారి మీరు రెండు వైపులా బోర్డర్ అయితే చూడండి, స్టెప్స్ పెట్టి ఇలా పెట్టి చూపిస్తా. స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మీకు చక్కగా ఒక డిజైన్ కూడా వస్తుంది. మీరు స్టెప్స్ పెట్టుకున్నా కూడా మంచిగా అయితే కనిపిస్తుంది. కింద కూడా మనకి మొత్తం బోర్డర్ చాలా నిండుగా ఇచ్చారు. మధ్యలో అంతా కూడా ప్లెయిన్ ఇవ్వడం వల్ల మీకు ఆ బోర్డర్స్ అనేది బాగా హైలైట్ అవుతున్నాయి. క్వాంటిటీ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు, ఎన్ని ఉన్నాయి అనేది క్వాంటిటీ కూడా చూడొచ్చు. ఈ శారీకి పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చారు. పళ్ళు అనేది ఈ స్టైల్లో చిన్న పళ్ళు క్యూట్గా డిజైన్ చేశారనమాట. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. పార్సిల్ ఓపెన్ చేసే వీడియో మాత్రం మర్చిపోవద్దు. ఓపెన్ చేసే దగ్గర నుంచి మొత్తం మీరు శారీ అంతా ఇలా చూసుకునే వరకు తీసుకోండి. అన్నీ ఫోల్డింగ్స్లోనే ఉన్నాయి, మాకు చెక్ చేసి పంపించడానికి ఛాన్స్ ఉండదు. మొత్తం ఇప్పదీసి చెక్ చేసి పంపించాలంటే కష్టం కాబట్టి మీరు వీడియో తీసుకున్నారనుకోండి, మీరు ఒక్క రూపాయి కూడా లాస్ అవ్వకుండా ఇన్ కేస్ డ్యామేజ్ ఉంటే మీరు మాకు రిటర్న్ చేసేస్తే మాకు అది వచ్చిన తర్వాత మీరు రిటర్న్ చేసేటప్పుడు ఏదైతే అమౌంట్ మీరు పోస్ట్ ఆఫీస్లో చెల్లిస్తారో అది కూడా యాడ్ చేసి మీకు ఇచ్చేస్తాం. ఓకేనా? కంపల్సరీ వీడియో ఉండాలి. మాకు 20 చీరలు తీసుకున్నామండి, బాగా వచ్చాయి, అందుకని మేము తీసుకోలేదు వీడియో అంటే అది నేను యాక్సెప్ట్ చేస్తానేమో, కానీ ఇక్కడున్న మా టీం ఓన్గా డెసిషన్ తీసుకోవడానికి ఛాన్స్ ఉండదు, వాళ్ళైతే యాక్సెప్ట్ చెయ్యరు. అందుకని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రెగ్యులర్గా తీసుకునే సిస్టర్స్ అయినా కానీ కొంచెం అలవాటు చేసుకున్నారనుకోండి, మీకు ఇబ్బంది ఉండదు, మాకు ఇబ్బంది ఉండదు. ఓకేనా? తప్పకుండా లైక్ చేయండి. Love you all. Thank you.